Hi friends, welcome to Aadhya Farms అండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో అయితే మీకు కొన్ని పెట్టలు చూపించడం జరుగుతుంది. ఈ పెట్టలు అయితే సేల్ కాదండి, ఈ మన బ్రీడింగ్ యూనిట్లో ఉన్నటువంటి పెట్టలు అనమాట. ఇది ఒక బ్రీడింగ్ యూనిట్. ఇలాంటివి మనకు ఒక 3 ఉన్నాయండి. అలానే మన ఫామ్ చిరునామా వచ్చేపాటికి నున్న గ్రామం, విజయవాడ అండి. నున్న బస్ స్టాండ్ నుంచి వచ్చేసి 13 కిలోమీటర్లు వస్తుంది మన ఫామ్కి డిస్టెన్స్ అయితే. అయితే దీనికి సంబంధించిన బ్రీడర్ మేల్ ఏదైతే ఉందో అది ఎర్రనేమలండి. ఇది ఆ బ్రీడర్ యొక్క వీడియో కూడా నేను మీకు వీడియో లాస్ట్లో యాడ్ చేస్తానండి. మనం అయితే కనుక పెట్టలకి ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ ద్వారా మనం రిప్రొడక్షన్ అయితే చేస్తాం ఫ్రెండ్స్, ఓకేనండి. అలానే ఈ బ్రీడింగ్ యూనిట్కి సంబంధించిన పిల్లలు ఒక 17 పిల్లలు అయితే అమ్మకానికి అందుబాటులో ఉన్నాయండి. వాటి యొక్క వయసు వచ్చేసి 5 రోజులు ఫ్రెండ్స్. వాటికి ఇప్పటికి గాను మనం మెరాక్స్ వ్యాక్సిన్ ఒకటి అయితే వేసాం, ఎండు తెగులు రాకుండా ఉండడం కోసం. ఒక్కొక్క పిల్ల ధర వచ్చేసి 650 రూపాయలండి. ఒక పిల్ల ధర 650 రూపాయలు. ఇంకా వివరాలు ఏమన్నా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి మరిన్ని వివరాలు కనుక్కోండి ఫ్రెండ్స్, ఓకేనా? Thank you అండి.
ఛార్జింగ్ పెట్టుకో, గుళ్ళో ఇది ఉంటుంది కదా ఛార్జర్, అది ఛార్జింగ్ పెట్టుకుని అటు నుంచి అటు వెళ్ళి అమ్మని చూసుకుని నాకు ఫోన్ చేయండి ఆడికి వెళ్ళంగానే. నేను కూడా మాట్లాడతాను.